ధరణి శ్రీ కల్పకురి పురమందు వెలసిన, ధరణి శ్రీ కల్పకురి పురమందు వెలసిన,
మల్లెపూల హారం కలదు కరుణాతో
కరుణాతో కృష్ణదాసి కాపాడు మేలుమయ్య,
మల్లెపూల హారం పాడతారట. మల్లెపూల హారం
కరుణాతో కృష్ణదాసి కాపాడు మేలుమయ్య, ధరణి శ్రీ కల్పకురి పురమందు వెలసిన, పురమందు వెలసిన.
మల్లెపూల హారం ఏది? ఎక్కడ వెళ్ళాలి? నేను ఎడికెళ్ళి
ఒక మాట చెప్తా వినుము. మల్లె పూల హారమెద్దునే చాలా మంచి గంధము తెచ్చి పూజదే, మల్లె మల్లె పూల హారమేచదా నీకు మంచి గంధము తెచ్చి పూజదా. సరదాగా నాతోటి సరసంబులాడావు, సరదాగా నాతోటి సరసంబులాడావు, నల్లా నల్లని వాడా మల్లె పూల హారమేచదా నీకు మంచి గంధం పూజ చేసదా. నల్ల నల్లని వాడా అన్నను గుడి సుఖ ఎంత లేవు.
లైట్ ఆఫ్ చేయి. లైట్
వస్తాను వినొచ్చు
అది రాముడు ఏర్పడతలేదు, నేను ఏర్పడతలేనా?
మధ్యలో వచ్చి కరెంట్ వస్తాయి.
గంత మోహంలో ఉన్నావు. అప్పుడే రమ్మని చెప్తే నువ్వేమో దూరం దూరం పోతుంది.
చిచి దుర్మార్గుడా దూరం.
ఇప్పుడేమో చీకటి ఉందని మా కౌగలించుకోవాలి.
రాముడు అనుకో నేను వస్తే మధ్యలో వచ్చి నువ్వు నాకు
నువ్వు అనే నాకు తగిలింది, నేనే నీ దగ్గరికి రాలేదు.
నువ్వే.
గంత మోహంలో ఉన్నావు అన్నమాట. అయితే రాముడు ఏమంటాడు, లక్ష్మణ్ దగ్గరకు పొమ్మంటాడు. నాకు
అయినా అయితే నువ్వు పక్క ఫోటో పోయి ఏం చేస్తున్నావు?
పోడా.
నేనేమంటలేను నేనేమంటలేను.
చెల్లిమణి, నువ్వు నాకంటే పెద్దదానివి, నువ్వు అట్లా మాట్లాడకూడదు, చాలా
మీకంటే పెద్దదా?
ఇది పోనీ మల్లాపురం హారం మల్లనే మల్లె పూల హారమల్లనే నీదు మంచి గంధము వాసానొల్లనే మల్లె పూల హారమల్లనే
తప్పు.
గంధము చాలా
ఏ నీదు మంచి గంధము వాసానల్లనే మల్లె పూల హారమల్లనే చల్లంగా నాతో నీ సరసామోలత్తయ్య
నాతోని సరసంబోలేలానే
చల్లంగా నాతో నీ సరసంబోలేలానే
మల్లెపూల
మల్లె పూల హారమల్లనే నీదు మంచి గంధము వాసానల్లనే మల్లె పూల హారమల్లనే. అకెరకు వచ్చి
చెప్పు వాసన.
యేసుగాంధీ నీ మల్లెపూల హారము వద్దు, నీ మంచి గంధము వాసనలు వద్దు.
ఆహా, పిలిచిదివా? హక్కెరకు నీ విందు రాఘవా, నాకు చెక్కిళ్ళు నొక్కవయ్య రాఘవా.
నాకు చెక్కిళ్ళు
అక్కెరకు నీ విందు రాఘవా, నా చెక్కిళ్ళు నొక్కవయ్య రాఘవా.
ముద్దు గదియా
మక్కువతో నేను నన్ను మనువాడావు, మక్కువతో నా నిన్ను మనువాడు నువ్వు. అక్కెరకు నీ విందు రాఘవా, నా తెక్కిళ్ళు నొక్కవయ్య రాఘవా. ఆహా రాఘవ రామచంద్ర, ఒక్కసారి ముద్దేవయా?
ఆయన వచ్చాడేనే, ఆయన వచ్చాడే. ఇగో ఇక్కడ మంచిగున్నాడు. ఇది డిస్కో, ఇది డిస్కో, ఇది రోబో.
రాముని కంటే అందగాడు కాదు కదా.
ఏళ్ళ కరెంటు లేదు పోరి అయితే
కరెంట్ ఉన్నదో లేదో నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఈ గంధం పాడు నాకే తెచ్చిన ఒకటి. అరే మరి ఇంతగానే కష్టపడతాను, ఏమన్నా ఉంటే ఇది అట్టిదే అయితే మంచిది అయితేనో కింద పడుతుంది, అట్టిది అయితే మీదకే పోతుంది. చూడు ఎంత మంచిది.
మీదికి పోతుంది.
గింతగానే కొట్టుకుంటా బాబా, గింతగానే కొట్టుకుంటాను, కొద్దిగా చూస్తాడా నేను?
ఓ రాముడా,
చూస్తాడు చూస్తాడు కానీ ఇప్పుడు
కరెంటు లేదే.
శ్రీరాముడా, ఆమె అంత అందంగా లేదని ఆమె వెంబడి పోతానే వాడు నేను మంచిగా లేనా?
ఎందుకని ఆగుతున్నాడు.
శ్రీ
తీసేదా మళ్ళీ?
చూడు, చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీర కట్టిన చూడవా
దుర్మార్గుడా దూరము నువ్వు.
పోతాను.
నా సింగులన్న చూడవా, నన్న
ఇవి గిట్ట పట్టుకోని అవి
ఇది కాదు ఇక కొంగత్తది కానీ కొంగత్తది ఇక.
నన్న చూడవా ఓ పిలగరామయ్యో, ఎటో ఎటో పోతున్నావు ఓ పిలగరామయ్యో.
ఎటో ఎటో పోతున్నావో
ఓ రామయ్య, కొంచెం ఇటు రాలేవో నీ సెంటర్కు. నా సింగిల్ చూసినావా?
ఎక్కరాదు
నా సీరియల్ చూసినావా?
ఛీ, ఏం మాట్లాడుతుంటే
అది మంచిగా లేదు కావచ్చు, నన్ను చూడలేవు. నా ముక్కు నన్న చూడవా, నా ముక్కెరన్న చూడవా,
ముగ్గురన్న దూరమన ముఖ్యరన్న దూరా,
ఉట్టిన నాలుగు దాకా పోతుంది, నాలుగు దాకా పోతుంది ఉట్టిన ఎగురుతాయి.
చూడవా, నా ముక్కెరన్న చూడవా,
ముఖ్యరన్న దూరమన ముఖ్యరన్న దూరా,
ముక్కు నన్న చూడకున్నా నన్నన్న చూడవా ఓ పిలగరామయ్యో, ఎటో ఎటో చూస్తన్నావు ఓ పిలగరామయ్యో.
ఓ ఎటో ఎటో చూస్తున్నావో వినయ రామయ్య.
గాజులన్న చేతి నన్న చూడవా, నా గాజులన్న
సౌండ్ పెంచుతుంది, సౌండ్ పెంచే వరకు సౌండ్ వస్తలేదు మనకు.
ఇక్కడికి ఎత్తలేదు,
చూడవా, చేతులన్న
ఇది వస్తలేదా?
ఎగిరే వారికల్లా పోతుంది,
గాజులన్న చూడకున్న నన్న చూడవా
ఎగిరేటప్పుడు పోతుంది.
అంతేనా?
ఆ బందరాల కచ్చి గట్టిగా ఎగరాలని బాగా నొత్తది మీకు.
పిలగరామయ్యో.
గట్టిగా ఇప్పుడు మాట ఇక్కడికి రాబట్ట కానీ మన మౌత్ రాని మనం చేద్దాం కొద్దిగా రావాలి.
ఓ రామయ్య, నేను కూడా మంచిగా లేనా?
కొరకు వత్తువాడగాను
అప్పుడు ఆ మల్లె ఆ మల్లెపురం వద్దు అని అన్నా కానీ ఈ యొక్క అక్కడకన్నా వచ్చి నా చెక్కిళ్ళు ముద్దాలు అనగా ఆ శ్రీరామచంద్రుడు ఏమంటున్నా,
అక్కెరకు వచ్చు వాడగాను నీదు చెక్కిళ్ళు నొక్కు వాడగాను. అక్కెరకు నీదు చెక్కిళ్ళు నొక్కు వాడగాను అక్కెరకు వచ్చు వాడగాను. మక్కువతో నాదు మర్యాద మక్కువతో నాదు మర్యాద నేలానే లంగా చక్కగా నీవు చక్కగాను నీవు నన్ను చదవిచడ నీ ఆటలు.
నీదు చెక్కిళ్ళు నొక్కువాడగాను, అక్కెరకు వచ్చువాడగాను. ఏ సుగ.